పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు. ఆ రోజులలో యేసు ప్రార్థన చేసుకొనుటకై కొండకు వెళ్ళెను. రాత్రి అంతయు దైవ ప్రార్థనలో మునిగి ఉండెను. లూకా శుభవార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభుని జీవితం మొత్తం ప్రార్థనతో ప్రారంభమై ప్రార్థనతో ముగుస్తూ ఉంది. క్రీస్తు ప్రభు బాప్తీసం తీసుకునేటప్పుడు, శిష్యులను ఎన్నుకునేటప్పుడు, శిలువను స్వీకరించేటప్పుడు, శిలువపై మరణించేటప్పుడు కూడా ఆయన ప్రార్థన చేశారు. ప్రతి ముఖ్యమైన నిర్ణయానికి ముందు ఆయన ప్రార్థించారు. ప్రార్థన లేకుండా మన నిర్ణయాలు దేవుని చిత్తానుసారము ఉండలేవు అని ప్రభు మనకు బోధిస్తున్నారు. మరి ప్రభు ప్రార్థన చేయడానికి పర్వతం ఎక్కుతున్నారు అంటే దేవుని సమీపానికి ఎక్కడం, దేవుని సమీపానికి వెళ్ళడం, ఈ లోకాశల నుండి హడావుడిని వదిలి దేవునితో ఒంటరిగా ఉండడం. మనం పరిశుద్ధ గ్రంథం చూసినట్లయితే పర్వతం దేవుని యొక్క ప్రసన్నతకు గుర్తుగా ఉంటుంది. క్రీస్తు ప్రభు పర్వతం ఎక్కుతున్నాడంటే ఆయన తండ్రితో గడపడానికి ఒంటరిగా వెళ్తున్నాడని అర్థం. మన జీవితంలో కూడా పర్వతాన్ని మనం ఎక్కాలి. దాని అవసరం మనకు చాలా ఉంది. మన నిశ్శబ్ద క్షణాలు, అంతరంగంలో మనం మాట్లాడే క్షణాలు, ఆ సమయం మనకు శాంతిని, ధైర్యాన్ని ఇస్తుంది. ప్రియబిడ్డలారా, ప్రభు రాత్రంతా ప్రార్థించారు. ఎందుకంటే ఆయనకు దేవునితో ఉన్న సంబంధం ప్రేమతో నిండినది. ప్రార్థన ఆయనకు కర్తవ్యము కాదు, ప్రేమ సంభాషణ. మనము దేవునితో ప్రేమగా మాట్లాడడం నేర్చుకుంటూ ఉండాలి. ప్రార్థన అనేది బలవంతము కాదు, అది ఒక బంధం అని మనం నేర్చుకుంటూ ఉండాలి. ప్రియబిడ్డలారా, ఈ వాక్యము ద్వారా ప్రభు మనకు బోధించే సత్యం ఏమిటంటే, మనం దేవునితో నిత్య సంభాషణలో ఉన్నప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు దైవికంగా ఉంటాయి, దేవుని చిత్తానుసారం జరుగుతూ ఉంటాయి. అదే ప్రభు మన నుండి కోరుతున్నాడు. సాక్షాత్తు దేవుని కుమారుడై ఆయన తన యొక్క తండ్రికి ప్రార్థించినప్పుడు ఒక మానవ మాత్రముగా, దుష్టులముగా, దుర్మార్గులముగా జీవిస్తున్న మనమందరం కూడా ఆయనను ప్రార్థించడంలో తప్పులేదు.
మరి క్రీస్తు ప్రభు కంటే ఎక్కువగా మనం దేవునితో ఐక్యమవుతూ ఉండాలి. ఎందుకంటే ఆయనతో ఐక్యమైనప్పుడే మనలో వంటి పాప భారం పోతూ ఉంటుంది, మనలో వంటి దుష్టత్వం పోతూ ఉంటుంది, మనలో వంటి ఆ యొక్క చెడు గుణాలన్నీ కూడా పోయి మన యొక్క మనస్సు నిర్మలముగా తయారవుతుంది ప్రియబిడ్డలారా. కాబట్టి మరి దేవుని కుమారుడే ప్రార్థించడం ప్రార్థించినప్పుడు మానవ మాత్రముగా మనం ప్రార్థన చేయడం తప్పులేదు. కాబట్టి మరి దేవుడు మనకు ప్రార్థన శక్తిని దయచేయాలని, ఎల్లప్పుడూ కూడా ప్రార్థించే క్రైస్తవులుగా, ప్రార్థించే వీరులుగా, ప్రార్థించే సైనికులుగా మనం మారాలని ఈ యొక్క పరిశుద్ధ సమయంలో ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను మన కుటుంబాలను దీవించి కాచి కాపాడును గాక.